విద్యుత్ కార్మికులకు కోటి రూపాయలకు పైబడి ప్రమాద బీమా అందించడం దేశ చరిత్రలోనే ఒక రికార్డు అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ప్రజాభవన్లో ఎన్పీడీసీఎల్ పరిధిలో విధులు నిర్వహిస్తూ ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయిన జోగు నరేష్ కుటుంబ సభ్యులకు కోటి రూపాయల ప్రమాద బీమా చెక్కుతో పాటు విద్యుత్ శాఖలో నరేష్ శ్రీమతికి కరోనా నియామక ఉత్తర్వులు అందజేశారు. విద్యుత్ కార్మికునికి కోటి రూపాయల ప్రమాద బీమా చెక్కును అందించడం కేవలం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఇందిరమ్మ ప్రభుత్వంలోనే సాధ్యమైందని భట్టి విక్రమార్క అన్నారు. గతంలో కార్మికుల కోసం ఏ ప్రభుత్వం ఇంత గొప్పగా ఆలోచన, ప్రయత్నం చేయలేదని, తమ ప్రభుత్వం వచ్చాక ఇది సాధ్యమైందన్నారు. ప్రమాద బీమా, కరోనా నియామక పత్రం అందించడం ప్రభుత్వ ఆలోచనకు, కార్యాచరణకు, మానవీయ కోణానికి అద్దం పడుతుంది అన్నారు.
దేశ చరిత్రలో విద్యుత్ శాఖల్లో పనిచేసేటువంటి కార్మికుల భద్రత కోసం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున, గతంలో జీవిత బీమాలు ఉన్నప్పుడు కూడా ఐదు లక్షల వరకు ఉండేది. ఒకటేసారి కోటి రూపాయలు పైబడి ఒక జీవిత బీమాను ఏర్పాటు చేయడం అనేది కేవలం ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం. ఇంత గొప్ప కార్యక్రమం బహుశా కార్మికుల కోసం ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఉండకపోవచ్చు. ఒక కార్మికుడు తను చేసే పని ప్రమాదకరమైనటువంటి పని అని తెలిసినప్పుడు కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా దీనిపైన దృష్టి సారించారు. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బీమా కోటి రూపాయలు పైబడి ఇచ్చిన కాకుండా తిరిగి ఆ కుటుంబంలో కంపాషనేట్ అపాయింట్మెంట్ పేరు మీద వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తూ కుటుంబ సభ్యులకి మళ్ళీ ప్రమాద బీమాతో మరణించినటువంటి కుటుంబానికి కోటి రూపాయలు ఆర్థిక సహాయం వచ్చేటట్టుగా చేయడం అనేది ఈ రెండు చాలా గొప్ప విషయాలుగా నేను భావిస్తూ ఉన్నాను. దీన్ని ప్రభుత్వ ఆలోచనని సంపూర్ణంగా ఎగ్జిక్యూట్ చేసి దీన్ని కార్యరూపంలో తీసుకొచ్చిన సీఎండీని కూడా నేను.
సచివాలయంలో మంత్రి సీతక్క పంచాయతీ కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో పంచాయతీరాజ్ కార్యదర్శులు పెండింగ్ సమస్యల పరిష్కారంపై చర్చించారు. దాదాపు పదివేల మంది పంచాయతీ కార్యదర్శులకు తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల ఫెడరేషన్ ప్రాతినిధ్యం వహిస్తుంది. మే పదిన ఫెడరేషన్ ఆత్మీయ సమావేశానికి మంత్రి సీతక్క హాజరయ్యారు. వారి సమస్యల పరిష్కారం కోసం అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చారు. దాని ప్రకారం సచివాలయంలో అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు.
కాదు, ఎన్ని లీగల్ గా ప్రాబ్లం ఉన్నాయి, ఇమీడియట్లీ మాకు ఎకనామికల్ గా కూడా బర్డెన్ పడేది. ఇవన్నీ చూసినప్పుడు అప్పటికప్పుడు మేము మరి హామీ ఇవ్వలేము కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఐదు ఇరవై ఆరు లోపు మా సెక్రటరీ అదేవిధంగా మా కమిషనర్ గారితో కలిసి మిమ్మల్ని ఆహ్వానించి ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మరి ఈ రోజు ట్వంటీ సిక్స్త్ బిజీ స్కెడ్యూల్ ఉన్నా కూడా మరి ఈ రోజు యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు ఏం ఫీల్ అవుతున్నారు, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా నుంచి కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి అనేది మరి ఒకసారి కులం కుల ముఖాముఖి డిస్కస్ చేద్దామని ఈ యొక్క మీటింగ్ చెప్పగానే మా సెక్రటరీ గారు కూడా, సృజన గారు, కమిషనర్ గారు కూడా వారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మీ కమిటీ తరఫున కూడా మీరందరూ.
తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం అనూహ్య వృద్ధిని సాధిస్తుంది. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లోనూ భూముల ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. పల్లెల్లో కూడా ఎకరం భూమి లక్షలో పలుకుతుంది. అయితే ప్రభుత్వ రికార్డులో మాత్రం ఈ భూముల విలువలు చాలా తక్కువగా నమోదై ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం భారీగా తగ్గిపోతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ వ్యత్యాసాన్ని తగ్గించి ప్రభుత్వ ఖజానాకు మరింత ఆదాయాన్ని సమకూర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా పుంజుకుంది. పెట్టుబడులు పెద్ద ఎత్తున రావడంతో భూముల ధరలు ఊహించిన విధంగా పెరిగాయి. కానీ చాలా కాలంగా ప్రభుత్వ రికార్డులోని భూముల రిజిస్ట్రేషన్ విలువలు పాత ధరల ప్రకారమే ఉన్నాయి. ఈ తక్కువ విలువలు రిజిస్ట్రేషన్ల సమయంలో ప్రభుత్వానికి రావాల్సిన స్టాంప్ డ్యూటీ, ఇతర ఫీజుల రూపంలో భారీగా నష్టాన్ని కలిగిస్తున్నాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇక భూముల మార్కెట్ విలువలకు ప్రభుత్వ రికార్డులోని రిజిస్ట్రేషన్ విలువలకు మధ్య ఉన్న భారీ వ్యత్యాసాన్ని తగ్గించడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచుకునేందుకు సవరణ చేయాలని ప్రభుత్వం ఆలోచనగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ అంశంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో ఇటీవల జరిగిన ఆర్థిక వనరుల సమీకరణ సమావేశంలో విస్తృతంగా చర్చించారు. భూముల విలువ పెంపుపై సమగ్ర ప్రతిపాదనలు సిద్ధం చేయాలని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులను ఆదేశించారు. దీంతో రాష్ట్ర స్థాయిలో మార్కెట్ విలువల కేంద్రం మదింపు సలహా కమిటీ సివిఏసీ రంగంలోకి దిగింది. ఈ కమిటీ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ చైర్మన్గా, జాయింట్ ఐజీ కన్వీనర్గా వ్యవహరిస్తుంది. సీసీఎల్ఏ కార్యదర్శి, ఇతర శాఖల అధికారులు ఇందులో సభ్యులుగా ఉంటారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో వ్యవసాయ శాఖ చైర్మన్ కోదండరామరెడ్డి భేటీ అయ్యారు. సహకార సంఘాల సమస్యల పరిష్కారానికి ప్రాథమిక సహకార సంఘాల బలోపేతానికి సమావేశాలు నిర్వహించాలని కోరారు. మట్టి నమూనా పరీక్షల ఫలితాలను రైతులకు అందించే విధి విధానాలపై అభిప్రాయాలు తెలిపారు. వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో పాల్గొనాలని వ్యవసాయ శాస్త్రవేత్తలకు ఆదేశాలు ఇచ్చారు. మట్టి పరీక్షలను వేగవంతం చేయడానికి ఎఫ్పీఓలకు రైతు వేదికలలో సాయిల్ టెస్టింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయాలని మంత్రి అన్నారు.
సచివాలయంలో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ సెంటర్లతో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సమావేశమయ్యారు. ఆరు నెలల క్రితం ప్రయోగాత్మకంగా మహిళా శిశు సంక్షేమ, వృద్ధుల, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ ద్వారా నలభై నాలుగు మందిని ట్రాఫిక్ అసిస్టెంట్గా నియమించింది తెలంగాణ ప్రభుత్వం. దేశంలో మొట్టమొదటిసారిగా ట్రాఫిక్ అసిస్టెంట్గా ట్రాన్స్జెండర్లు ఉన్నారన్నారు. కేవలం పది రోజుల్లోనే ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లు నియమించి రికార్డు సృష్టించింది తెలంగాణ ప్రభుత్వం. ముప్పై ఎనిమిది మంది ట్రాన్స్జెండర్లు అంకితభావంతో, నిబద్ధతతో గత ఆరు నెలలుగా ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్నారని మంత్రి కొనియాడారు.
లోనే ఫస్ట్ స్టెప్ ఇక్కడ ట్రాన్స్జెండర్స్ ను మరి ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేషన్ చేసి యూనిఫామ్ ఇచ్చి గౌరవంగా సమాజంలో నిలబెట్టే విధంగా స్టెప్ తీసుకోవడం జరిగింది. మేము ఈ మధ్య కాలంలో చింతన్ శిబిర్ అని ఉదయపూర్ లో జరిగినప్పుడు వెళ్తే మొత్తం దేశంలో బెస్ట్ ఎగ్జాంపుల్, బెస్ట్ వర్క్ ఏం జరుగుతుంది తెలంగాణలో అన్నప్పుడు ట్రాన్స్జెండర్స్ కు ఇలా మరి హోమ్ గార్డ్స్ గా ట్రాఫిక్ దగ్గర ట్రాఫిక్ పోలీస్ గా నియమి వాళ్ళకు ఒక బెస్ట్ లైఫ్ ఇచ్చారు అనేది కూడా అక్కడ మమ్మల్ని గుర్తు చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఎగ్జాంపుల్ కూడా, అంటే ఇలాంటి స్కీమ్స్ ఇంకా వేరే వేరే చోట కూడా పెట్టాలని అక్కడ నేషనల్ లెవెల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ యొక్క ఉదాహరణ కూడా వారు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా ఇందాక సారు అదే విధంగా అనిత గారు మేమందరం అనుకున్నది వేరే డిపార్ట్మెంట్స్ లలో కూడా వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే ఉందో మీకు కూడా కల్పిస్తే బాగుంటది అనేది దాంట్లో సీఎం గారు కూడా ఇట్లా డిఫరెంట్ వాళ్ళని మరి ఈ సమాజంతో ఇంక్లూజన్ చేసి వాళ్ళకు కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇస్తే.
మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. మోకాల ఆపరేషన్ చేయించుకున్న సత్యవతి రాథోడ్ను యశోద ఆసుపత్రిలో పరామర్శించారు. సత్యవతి రాథోడ్ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఘాటుగా ట్వీట్ చేశారు. సీఎం రేవంత్ను ట్యాగ్ చేసి కీలక వ్యాఖ్యలు చేశారు. సొంత జిల్లాలో రైతుల కన్నీటి గోస, రైతులపై పోలీసుల దాష్టికమని మండిపడ్డారు. రైతులపై పగబట్టిన ప్రభుత్వం పెట్టుబడిని లేకుండా చేస్తుందన్నారు. రైతులపై పడబట్టిన ప్రభుత్వం పగబట్టిన ప్రభుత్వం బీమా ధీమా లేకుండా చేస్తుందని మండిపడ్డారు. రైతులపై పగబట్టిన ప్రభుత్వం పంట కొనుగోలు ఆలస్యం చేస్తుందన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు బేడీలు, దేశానికి అన్నం పెట్టే రైతులపై పోలీసులు పిడిగుద్దులు అన్నారు. ఇది ఈ ఏడాదిన్నర కాంగ్రెస్ పాలన సాధించిన ఘనతని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎద్దు ఏడ్చిన యువసం, రైతు ఏడ్చిన రాజ్యం ఏనాడు బాగుపడలేదు, గుర్తుంచుకో రేవంత్ అని హరీష్ రావు ట్వీట్ చేశారు.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయమని, అందులో అత్యధిక మంది కంటోన్మెంట్ మహిళలు ఉండాలన్నదే తన ధ్యేయమని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఇందిరా మహిళా శక్తి పథకాల మీద మెప్మా అధికారులు, బ్యాంకు మేనేజర్లు వెస్ట్ మారేడుపల్లిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన నియోజకవర్గ ప్రజలే అత్యధిక మంది కోటీశ్వరులు కావాలన్నది తన ఆకాంక్షని, అందులో భాగంగానే మహిళా మనులకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
రావడం జరిగింది.
మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటి మహిళలని కోటీశ్వరి చేయాలని ఏదైతే సంకల్పిస్తున్నారో అందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి కింద ప్రత్యేకంగా అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. ఆ ఇందిరా మహిళా శక్తి పథకంలో మా కంటోన్మెంట్లో ఉన్న అక్కా చెల్లెలు కూడా భాగస్వాములు కావాలని, మా మహిళలు కూడా కరోడ్పతిలు కావాలనే ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ అధికారులు మరియు బ్యాంక్ మేనేజర్లను తీసుకొచ్చి ఈ యొక్క మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక వివరాలు వారు తెలపడం జరిగింది. ఎన్నెన్ని పథకాలు ఉంది, ఆ పథకాలు వీరు ఇంప్లిమెంట్ చేయాలైనా, వీళ్ళు బిజినెస్ చేయాలైనా వారికి ఏమేమి అవసరాలు ఉంటాయని పూర్తి స్థాయిలో తెలిపడం జరిగింది. అదే కాకుండా గవర్నమెంట్ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహిళలకి పెద్దపీఠం వేస్తున్నందుకు మహిళలు కూడా ఈరోజు సంతోషించి గౌరవ ముఖ్యమంత్రి గారికి వీరందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు. ఇంకా రానున్న రోజులు కూడా వీళ్ళ అవసరాలు ఏముంది తెలుసుకోనని ప్రతి ఒక్క అవసరాలు తీర్చే విధంగా ముందుకు సాగుతానని, నేను ఎలక్షన్కు ముందు కూడా మహిళల గురించి మహిళా ట్రైనింగ్ సెంటర్లు శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ఆర్గనైజ్ చేశాను. ఈ మహిళలందరూ ఆర్థికంగా ఎదగడానికి, మాట్లాడుకోవడానికి, కలవడానికి, ఎవరైనా వీళ్ళకు బిజినెస్ గురించి నేర్పించాలైనా కూడా ఇక్కడ కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎక్కడ కూడా వీళ్ళకు మహిళా భవన్ లేదు.
చార్మినార్ అందాలకు ఆఫ్రికా డెలిగేట్స్ ముగ్ధులయ్యారు. కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఐదు రోజుల పర్యటనలో భాగంగా ఆఫ్రికా ఖండంలో మధ్య పశ్చిమ ఆఫ్రికన్ దేశాల కంటెంట్ క్రియేటర్లు హైదరాబాద్కు వచ్చారు. చార్మినార్లోకి వెళ్లి గంటకు పైగా ఉన్నారు. మొదటి అంతస్తు నుంచి చార్మినార్ నగర అందాలను వీక్షించడంతో పాటుగా నిర్మాణ నేపథ్యం తదితర అంశాలను తెలుసుకుని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అనంతరం సాలార్జంగ్ మ్యూజియంను సందర్శించారు. లోహపు వస్తువులతో పాటు మ్యూజియంలో భారతీయ కళలు, యూరోపియన్ పెయింటింగ్స్, మిడిల్ ఈస్టర్న్ పురాతన వస్తువులు, ఓరియంటల్ కళాఖండలు వంటి వస్తువులను ఆసక్తిగా తిలకించారు.
నగర ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మేయర్ గద్వాల విజయలక్ష్మి డివిజన్ ప్రజలను కోరారు. బంజారాహిల్స్లోని ఎన్పిటి నగరంలో ఫ్రీ మాన్సూన్ శానిటేషన్ డ్రైవ్ను మేయర్ ప్రారంభించారు. ఇంట్లో ఉన్న చెత్తను తప్పనిసరిగా స్వచ్ఛ ఆటోలకు ఇవ్వాలని తెలిసినా కూడా వేయకపోవడం, చెత్తను బయట వేయడం వల్ల దోమల బారిన పడాల్సి వస్తుందన్నారు. డివిజన్ ప్రజలు స్వచ్ఛ డివిజన్గా తీర్చిదిద్దేందుకు నివాసితులు సహకరించాలన్నారు. వార్డు ప్రజలు తమ చెత్తను తప్పనిసరిగా స్వచ్ఛ ఆటోలకి ఇవ్వాలని కోరారు.
ఇది బస్తీ దవాఖానా దగ్గర పెడుతున్నా, డాక్టర్ గారు తీసుకుంటారు. ఇది ప్రైమరీ స్కూల్, మన గవర్నమెంట్ స్కూల్ దగ్గర పెడుతున్నాము. చాలా ఇంపార్టెంట్ మనకి.
బడిబాట అంటున్నారు, కానీ ఇక్కడ బడికి బాటి లేదని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు దీక్షకు దిగిన ఘటన సికింద్రాబాద్లో చోటు చేసుకుంది. చిలుకలు కూడా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు సరైన దారి లేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రతినిధులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయం ముందు దీక్షకు దిగినట్లుగా ప్రధాన ఉపాధ్యాయుడు మల్లికార్జున్ వెల్లడించారు. కమిషనర్, కలెక్టర్, జోనల్ కమిషనర్కు ఫిర్యాదు చేసినట్లుగా చెప్పారు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సంగారెడ్డి జిల్లాలో జిలుగు విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. ఆందోళన మండలం జోగిపేట వ్యవసాయ మార్కెట్ ఆఫీస్ ముందు క్యూ కట్టారు. ఉదయం నుంచి కార్యాలయం ఎదుట రైతులు పడిగాపులు కాస్తున్నారు. గంటల కొద్దీ నిలబడలేక పట్టదారు పాస్ పుస్తకాలు పెట్టారు. విత్తనాల పంపిణీపై ఆలస్యం కావడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఎంతగానో అయినా.
సచివాలయంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇల్లు వస్తుందని కలలో కూడా అనుకోలేదు అన్నారు. గృహప్రవేశానికి సీఎం సార్ను తీసుకుని రావాలని మంత్రిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేశారు. లబ్ధిదారులే నిర్మాణకర్తలని ఇప్పటివరకు అరవై ఎనిమిది కోట్ల చెల్లింపులు దాటాయి అన్నారు.
విదేశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి లయోలా కాలేజీ యాజమాన్యం ఉద్యోగ నియామక అధికారి మోసం చేశారంటూ విద్యార్థులు కాలేజీ వద్ద ఆందోళనకు దిగారు. విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి నకిలీ ఉద్యోగ నియామక పత్రాలను ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిగ్రీ పూర్తి కాకముందే విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని కన్సల్టెన్సీ నుంచి వాట్సాప్ ద్వారా తమకు సందేశాలు పంపించినట్లుగా విద్యార్థులు తెలిపారు. పది లక్షల రూపాయల చొప్పున ఒక్కో విద్యార్థి నుంచి తీసుకుని విదేశాల ఉద్యోగం ఇప్పిస్తామని కాలేజీ యాజమాన్యం కన్సల్టెన్సీ అధికారి చెప్పారని విద్యార్థులు తెలిపారు. వారు చెప్పిన విధంగానే మొత్తం ఐదు మంది విద్యార్థులు ఒక్కొక్కరు పది లక్షల చొప్పున రూపాయలు ఇచ్చినట్లుగా తెలిపారు.
ఇట్లా మా కాలేజ్ నుంచి ఫైవ్ మెంబర్స్ ముగ్గురం మేము ముగ్గురం ఉన్నాం. ఇంకోటి ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళ ఎమర్జెన్సీ ఉన్నాయని. సో వాళ్ళు సో ఇట్లాంటి ఈ ఈ కన్సల్టెన్సీ ఈ అకౌంట్ డీటెయిల్స్ కి చూపించి ఈ గ్లోబల్ పయోనీర్స్ అనే కన్సల్టెన్సీకి సెండ్ చేయమని చెప్పారు. టెన్ టెన్ ల్యాక్స్ ఈ అకౌంట్ కి సెండ్ చేయమని చెప్పేసి సెండ్ చేసిన తర్వాత అమౌంట్ కూడా మాకు స్క్రీన్ షాట్స్ పెట్టమని చెప్పారు ఆ ప్లేస్మెంట్ ఆఫీసర్. ఇంకోటి ప్లేస్మెంట్ ఆఫీసర్ చెప్పిండు చెప్పిండు ఇన్వెస్టిగేట్ చేసినాం, జెన్యున్ కన్సల్టెన్సీ అని చెప్పినాం కాబట్టి మేము కట్టినాం. మేము కట్టలేకపోతామన్నా చెప్పినా కూడా ఇన్స్టాల్మెంట్స్ లో కట్టండి అని చెప్పిర్రు. ఇంకోటి కాలేజ్లో fifteen to twenty days campaign చేసిర్రు కాలేజ్ మేనేజ్మెంట్ ముందు, ఫ్యాకల్టీలో, కాలేజ్ అఫీషియల్లీ కాలేజ్లో ఫిఫ్టీన్ డేస్ క్యాంపెయిన్ జరిగింది ఇంటర్నేషనల్ జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి. ఇప్పుడు ఫాదర్ల దగ్గర పోతే ఫాదర్లు ఇగ్నోర్ చేస్తుర్రు. మేము ఎక్కడ పోవాలో అర్థం కావట్లే. ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోదాం అనుకున్నా కూడా.
మేము తీసుకున్న ఫైనాన్షియల్స్ మాకు ఇంటి దగ్గర వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు దాన్ని కట్టాలంటే మా సూసైడ్ చేసుకునే పరిస్థితి అయిపోయింది. మాతో అన్యాయం చేసింది కాలేజ్. మేము మీడియాతో కోరుకుంటుంది ఏంటంటే మాకు న్యాయం ఇప్పియండి.
కీసర నగరం మున్సిపాలిటీలో దారుణం చోటు చేసుకుంది. బైక్పై వెళ్తున్న భార్య భర్తలపై విద్యుత్ తీగ తెగిపడింది. భార్య అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా భర్త కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. బాపురెడ్డి కాలనీకి చెందిన సురేష్, మోనిక తమ మూడేళ్ల బాబు శ్రేయస్తో కలిసి బైక్పై వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు గల్కు బైక్పై విద్యుత్ తీగ తెగిపడింది. స్థానికులు భర్త కుమారుడిని ఆసుపత్రికి తరలించారు.